నేను రీసెంట్గా ఒక వీడియో చూసిన, అంటే అది వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, బట్ నేను రీసెంట్గా చూసిన అనమాట. ఒక పాస్టరు హిందువుల గురించి చాలా చులకన చేసి మాట్లాడిండు. చెప్పడం కాదు, మీరే ఆ వీడియో చూడండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం.
మల్లెపూలు అమ్ముకునే చర్చి ముందు పెట్టాడు బండి. పాస్టర్ లోపల చెప్పాడు, ఒక్కడు కూడా వాడు పోవాలని. ఇంకో చోట పెట్టు, మార్కెట్లో పెట్టు, అక్కడ కొంటారు కానీ ఇక్కడ కొనరు పో. చూసాడు బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలేదు. ఏమైంది అన్నాడు. ఏంటంటే ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒకళ్ళు మూర పూలు కొనలేదు. చాలా నివేసి రోడ్ల మీద బజార్ల మీద తిరగడానికి వాళ్ళు బజారు సంబంధులు కాదు, వాళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులు. వాళ్ళు పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవారు.
సో చూశారు కదా, నాకు నిజంగా చాలా కోపం వచ్చింది. అంటే పూలు పెట్టుకున్న వాళ్ళంతా బజార్ల మట్టి తిరిగే వాళ్ళ, మనం ఎంతో భక్తితో అమ్మవారికి కూడా సమర్పిస్తాం కదా, అలాంటి పూలని హేళన చేసిండు. పూలు పెట్టుకున్న హిందూ మహిళలు మొత్తం బజార్లో తిరిగి వేషాలు వేసే వాళ్ళంట. సో అది వీడియో విన్నాక నాకు నిజంగా ఏమన్నా, అవును మేము పూలు పెట్టుకుంటాం, బరాబర్ పెట్టుకుంటాం, మేము పూలు అమ్మే వాళ్ళకి జ- మేము జీవనాధారం చూపిస్తాం. If in case నీకు కూడా పాస్టర్ పోస్ట్ ఊడి పూల కొట్టు నువ్వు పెట్టుకున్నా కూడా నీకు కూడా జీవిత ఏమంటారు జీవితం గడవడానికి దారి చూపిస్తాం మేము. పూలు పూలకి కాదు, అగరబత్తులు అమ్ముకున్న వాళ్ళకి, కొబ్బరికాయలు అమ్ముకున్న ఇలా ఎంతో మంది కుటుంబాలు మా హిందూ కుటుంబాలు దేవాలయాల మీద పూల కొట్టు మీద జీవిస్తారు. ముస్లింలతో సహా పూలు అమ్ముకొని బతుకుతారు. నువ్వు కూడా ఏదో రోజు పూలు అమ్ముకుంటావు కదా, ఖచ్చితంగా మీ పూల బిజినెస్ మేము సక్సెస్ చేస్తాం. ఇంకెప్పుడు ఇలాంటి కాకుతలు పోయకు. జై హింద్, ఓం నమః శివాయ.